ఓం అరుణాచల శివ. ఫ్రెండ్స్, ఈరోజు మా గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి ఒక బస్సు మాట్లాడుకొని అరుణాచల గిరి ప్రదక్షిణ కోసం బయలుదేరుతున్నారు ఫ్రెండ్స్. మామూలుగా అయితే పౌర్ణమి రోజుల్లో రద్దీ ఉంటుందని ఈరోజు బయలుదేరుతున్నారు. ఆదివారం మధ్యాహ్నం పైన ఇక్కడ బస్సుకి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఒక్కొక్కరుగా బస్సులోకి ఎక్కుతున్న దృశ్యాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. జీవితంలో ఒక్కసారి అయినా సరే అరుణాచల గిరి ప్రదక్షిణ చేసి తీరాలన్న సంకల్పం మా గ్రామంలో చాలామందికి ఉంది ఫ్రెండ్స్. ఆ దేవదేవుడైనటువంటి శంకరుణ్ణి దర్శించాలని మరింత ఉత్సాహంతో అంతా కూడా మహిళలు ఎక్కువగా బయలుదేరారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా గ్రామస్తుల తరఫున సహకరించి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, బస్సులో అందరికీ పూర్తిగా సీట్లు. అరుణాచలంలో వీళ్ళందరికీ కూడా ఏ ఇబ్బంది కలగకుండా భగవంతుని ఆశీస్సులు వెంట ఉండి అందరికీ మంచిగా దర్శనం కలిగించి స్వామివారి ఆశీస్సులు పుష్కలంగా లభించాలని మనమందరూ కోరుకుందాం ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో తప్పులేదని ఉంటే కామెంట్ రూపంగా తెలియజేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ అంటే నాకు కొత్తే కాబట్టి కొంతవరకు సహకరించండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.